M NEWS కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కేంద్ర బడ్జెట్ లో ప్రత్యేకంగా ముఖ్యమంత్రి చంద్రబాబు కోరిన ఏడు అంశాల్లో ఆరు అంశాలకు ప్రాధాన్యతనిస్తూ ఆర్థిక మంత్రి బడ్జెట్ కేటాయించడాన్ని స్వాగతిస్తూ ముఖ్యమంత్రి చంద్రబాబుకు కృతజ్ఞతలు తెలియజేస్తూ వైసీపీ అధ్యక్షుడు జగన్ రెడ్డి కుట్ర రాజకీయాల్ని ఖండిస్తూ గుంటూరు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జిల్లా తెలుగు యువత అధ్యక్షులు రావిపాటి సాయి కృష్ణ తమ నాయకులతో కలిసి మీడియాతో పలు విషయాలు మాట్లాడారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలు ఫలితాల తర్వాత తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమిగా ఉమ్మడి నాయకత్వాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ ఏ విధంగా అయితే ఓట్ల రూపంలో ఆశీర్వదించారో అదే రీతిలో కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంపై జరిగిన ఏ విధంగా అయితే బడ్జెట్ సమావేశాల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పైన అదే రీతిలో వరాల జల్లు కురిపించారు. ఇందుకు ముఖ్య కారణం ఒక పరిపాలనా దక్షుడైన నాయకుడు, నలభై ఏళ్లకు పైగా రాజకీయ అనుభవం ఉన్న గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గురించి అనుక్షణం తపన పడుతూ కేంద్రంలో మోదీ గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఇప్పటికి రెండుసార్లు ఢిల్లీ పర్యటన చేసి ఒక నెల రోజుల వ్యవధిలో మా ఆంధ్రప్రదేశ్కు ఇవి కావాలి, మా మాకు ఈ అవసరం ఉంది అని ఏడు అంశాలపైన ప్రతిపాదనలు పెడితే కేంద్ర ప్రభుత్వం, మోదీ గారు, వారి మంత్రివర్గం, అలాగే నిర్మలా సీతారామన్ గారు ఆర్థిక మంత్రి గారు, మన రాష్ట్రానికి సంబంధించిన మంత్రులు అమరావతి రాజధాని ఏ విధంగా అయితే గత ప్రభుత్వంలో ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి ప్రాంతాల మధ్య చిచ్చు రేపే విధంగా అమరావతి పైన విషం చిమ్ముతూ అణిచివేసే ప్రయత్నం చేసి ఎటువంటి నిధులు కేటాయించింది కాక కేంద్రం నుంచి కూడా ఇంతవరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా గతంలో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చింది ఏమీ లేదు. తన కేసుల కోసం, స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసం, బాబాయ్ హత్య కోసం ఏ విధంగా అయితే కేసుల నుంచి తప్పించుకోవాలని అనుక్షణం ప్రాకులాడారు తప్పితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గురించి ఏ రోజు కూడా చిత్తశుద్ధితో వ్యవహరించిన పరిస్థితి లేదు. అటువంటిది ఈరోజు అమరావతి రాజధాని నిర్మాణానికి పదిహేను వేల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఆర్థిక సాయం చేసి అవసరమైతే ఇంకా చేస్తామని కూడా హామీ ఇవ్వటం ఎంతో సంతోషదాయకమైన విషయం. అలాగే పోలవరం ప్రాజెక్టు, ఆంధ్రప్రదేశ్ జీవనాడి అయిన పోలవరం పోలవరం ప్రాజెక్టుని పూర్తి స్థాయిలో కేంద్ర ప్రభుత్వమే భరిస్తుందని చెప్పి మరో కేంద్ర ప్రభుత్వం హామీ ఇవ్వటం కూడా ఈరోజు ఆంధ్రప్రదేశ్ యువత విద్యార్థులుగా మేమెంతో సంతోషదాయకంగా హర్షం వ్యక్తం చేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అటు అమరావతి, ఇటు పోలవరం రెండు కళ్ళు వంటివి. అటువంటి అమరావతి రాజధాని పోలవరం నిర్మాణంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం సస్యశ్యామలం అవుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ, అలాగే చెన్నై కోల్కతా కారిడార్ అయితే ఉందో అందులో నోడ్స్ ఏదైతే కొప్పర్తి కావచ్చు, అలాగే బెంగళూరు హైదరాబాద్ ఇండస్ట్రియల్ కారిడార్లో ఉన్న ఓర్వకల్ నోడ్ని తామే అభివృద్ధి చేస్తామని కూడా హామీ ఇవ్వటం, అలాగే వెనుకబడిన ప్రాంతాలకు ఉత్తరాంధ్ర రాయలసీమలో వెనుకబడిన ప్రాంతాలకు యాభై కోట్ల రూపాయలు తొలి దశలో నిధులు మంజూరు చేయటం కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎంతో శుభసూచకమైన విషయం. అంతేకాకుండా చూసుకుంటా ఉంటే ప్రధానంగా నిన్నటికి నేను చూసుకుంటా ఉంటే కేంద్రం ఇచ్చిన రైల్వే బడ్జెట్ ఇవాళ పేపర్లో కూడా వచ్చింది. తొమ్మిది వేల నూట యాభై ఒకటి కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కేంద్రంలో రైల్వే బడ్జెట్ కేటాయించారు. అంతేకాకుండా రెండు వేల రెండు వేల కోట్ల రూపాయలతో అమరావతి రాజధానికి రైల్వే లైన్లు కావచ్చు, రైల్వే శాఖ కేటాయించింది ఇచ్చడం కూడా ఎంతో హర్షించదగ్గ విషయం ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. అంతేకాకుండా చూసుకుంటా ఉంటే ఈరోజు ప్రధానంగా ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అమరావతి రాజధానికి పదిహేను వేల కోట్లు ఇవ్వటం అంటే ఆ ఇవ్వటంతో పాటు అమరావతి రాజధాని డెవలప్ చేస్తే ముఖ్యంగా ఏమైందండి, మాలాంటి యువత విద్యార్థుల జీవితాలు బాగుపడతాయి. ఇక్కడ చదువుకున్న యువత, నైపుణ్యం గల యువత పక్క రాష్ట్రాలకు పక్క దేశాలకు తరలి వెళ్ళిపోకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే సొంత ఇంటి ఇంటి వద్ద నుంచే ఉద్యోగాలు చేసుకుంటూ గౌరవప్రదంగా జీవించే అవకాశం కూడా ఉన్నదన్న విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. మరి ఇంత ఇటువంటి ఇన్ని వరాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తీసుకురావటం అంటే అది సామాన్యమైన విషయం కాదు. కేంద్రాన్ని ఒప్పించి మెప్పించి, అంతేకాకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాష్ట్రం నుంచి అత్యధిక శాతం ఎంపీలు కేంద్రానికి అందించినప్పటికీ అటు మోదీ గారు కావచ్చు, వారి మంత్రివర్గం కావచ్చు, ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఆదరించిన దానికి గుర్తుంచుకొని కృతజ్ఞతా భావంతో ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం ఈ విధంగా పాటుపడటం అనేది అన్న ఎంతో కృతజ్ఞతతో కూడిన విషయం. అందుకని ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వానికి, మోదీ గారికి, అలాగే మన రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఆంధ్రప్రదేశ్ కోసం అనుక్షణం ఆలోచిస్తూ అనుక్షణం తపన పడే వ్యక్తి నా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అట్లాగే మన రాష్ట్రం నుంచి ఉన్న కేంద్ర మంత్రులకి అందరికీ పేరు పేరున తెలుగు యువత విభాగం తరపున, ఆంధ్రప్రదేశ్ యువత విద్యార్థుల తరపున హృదయపూర్వకంగా కృతజ్ఞతాభివందనాలు తెలియజేసుకుంటా ఉన్నాం. అంతేకాకుండా ముఖ్యంగా మరో ముఖ్యమైన విషయం మీ అందరి ముందు తెలియజేయాల్సిన విషయం ఏంటంటే, గత ప్రభుత్వ హయాంలో ఏ రోజు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గురించి కానీ, ఆంధ్రప్రదేశ్ హక్కుల సాధన గురించి కానీ, విభజన హామీ గురించి కానీ ఏ రోజు కూడా ముఖ్యమంత్రిగా గతంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడా ప్రస్తావించింది లేదు. గతంలో చూసుకుంటా ఉంటే ప్రత్యేక హోదా ఆంధ్రుల హక్కు అనే వ్యక్తి అని పెద్ద ఎత్తున పోరాటాలు చేసి ఏదో అప్పటి అప్పటి అధికార పార్టీని ఇరకాటంలో పెట్టాలని చేసిన ముఖ్యమంత్రి గారు మరి ఆంధ్ర ఇరవై ఐదుకి ఇరవై ఐదు మంది ఎంపీలు ఇవ్వండి, నేను మెడలు వంచి ప్రత్యేక హోదా తీసుకొస్తానన్నారు. మరి ఆ రోజు చూసుకుంటా ఉంటే ఇరవై రెండు మంది ఎంపీలు మీకు ఇస్తే మీరు చేసింది ఏంటండి జగన్మోహన్ రెడ్డి గారు? మీ సొంత రాజకీయ ప్రయత్నాల కోసం మీ కేసు నుంచి తప్పించుకోవడానికి వెళ్ళి కేంద్రం దగ్గర పాదపద్మ పూజలు చేశారు తప్పితే అయ్యా మాకు ఇది కావాలి, మా రాష్ట్రానికి ఇది కావాలని ఏ రోజైనా మీరు అడిగారా? కానీ లేదే. మరి ఆ రోజు యువత విద్యార్థులుగా ఎంతో బాధాతత్వ హృదయాలతో రోడ్ల మీదకి వస్తే ఉద్యోగాల కోసం పెట్టుబడులు తరిమేస్తున్నావు, ఇది కరెక్ట్ కాదని చెప్పి అమరావతి రాజధాని కోసం ఉద్య ఉద్యమాలు చేసి రోడ్ల మీదకి వచ్చిన మాలాంటి యువత విద్యార్థులపైన అక్రమ కేసులు పెట్టావు, అక్రమంగా నిర్బంధాలు చేశావు, ఆ అన్యాయంగా కేసులు ఇరికించి ఎంతోమందిని ఉన్నత చదువు చదువుల కోసం విదేశాలకు వెళ్లకుండా ఈరోజు అడ్డుకున్న వ్యక్తిని జగన్మోహన్ రెడ్డి అని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి అటువంటి ఆ వ్యక్తి అదే జగన్మోహన్ రెడ్డి పట్టుమని అధికారం కోల్పోయి నెల రోజు కూడా కాకముందే ఎక్కడో వినుకొండ ప్రాంతంలో తమ పార్టీకి సంబంధించిన ఇద్దరు వ్యక్తులు కొట్టుకు కొట్టుకు చచ్చిపోతే దాన్ని ఈరోజు తెలుగుదేశం పార్టీ పైన, తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి ప్రభుత్వాలపైన మీ మీరు రుద్దే ప్రయత్నం చేస్తూ ఉన్నారే, ఇది ఎంతవరకు న్యాయం సందర్భంగా అడుగుతా ఉన్నా. ఎందుకంటే ఈరోజు చూసుకుంటా ఉంటే గతంలో మీ అధికార పార్టీ ఆంధ్రప్రదేశ్ కాదు ప్రపంచవ్యాప్తంగా మీరు పేరుగాంచింది దేనికంటే ఆ రోజు దాడులకి, హత్యలకి, హత్య రాజకీయాలు ప్రోత్సహించడానికి ఏ విధంగా మీరు తెలుగుదేశం పార్టీ పైన, ప్రజా సంఘాలపైన, పౌర సంఘాలపైన, జనసేన నాయకులపైన హత్యాకాండలు, రౌడీజాలు, గూండాయిజాలు చేశారో యావత్ రాష్ట్రంతో పాటు దేశంతో పాటు ప్రపంచమే చూసింది. మరి అటువంటి పరిస్థితుల్లో మరి మాచర్ల నియోజకవర్గంలో సొంత కన్న కొడుకు ముందే తండ్రిని ఏ విధంగా హత్య చేశారు, ఒక చంద్రయ్య కావచ్చు, జాలయ్య గారు కావచ్చు, బీసీ నేతలను ఏ విధంగా అంతమొందించారనే విషయాన్ని కూడా మేము ఒకసారి ప్రజానికానికి మీ ద్వారా నేను తెలియజేస్తా ఉన్నా. మరి ఇటువంటి పరిస్థితుల్లో చూసుకుంటా ఉంటే ఏ రోజు కూడా చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, నారా లోకేష్ గారు కానివ్వండి, హత్య రాజకీయాలు ప్రోత్సహించింది లేదు. ఏ రోజు కూడా మమ్మల్ని ఈ రోజు కూడా మీరు దయచేసి ఎటువంటి కవ్వింపు చర్యలకు పాల్పడొద్దు, ఎటువంటి ప్రతీకార చర్యలు చేయొద్దు. మన రాష్ట్రానికి పరిశ్రమలు రావాలా, పెట్టుబడులు రావాలా, ఇక్కడ ఉన్న యువత, మాలాంటి యువత ఉద్యోగ ఉపాధి అవకాశాలతో కలకలాడాలని చెప్పి అనుక్షణం ప్రాకులాడుతున్నారు తప్పితే ఏ రోజు కూడా ఇటువంటి దౌర్జన్య కాండలు ప్రోత్సహించింది లేదు. మరి ఆ రోజు ప్రభుత్వంలో ఉండి జగన్మోహన్ రెడ్డి డార్క్లో ఉండి నడిపిస్తూ సజ్జల రామకృష్ణారెడ్డి కావచ్చు, గుంటూరులో ఉన్న అప్పిరెడ్డి కావచ్చు, అలాగే విజయవాడలో ఉన్న దేవినేని అవినాష్ కావచ్చు, అలాగే రాష్ట్రంలో ఎంతోమంది, ఒక పక్క అనంతబాబు కావచ్చు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కావచ్చు, ద్వారంపూడి చంద్రశేఖర రెడ్డి కావచ్చు, ఎంతోమంది తెలుగు వైకాపా పార్టీలో హత్య రాజకీయాలు, రౌడీజం చేసేదాన్నే ప్రధాన క్వాలిఫికేషన్గా ఎంచుకొని వాళ్ళకు పదవులు ఇచ్చారే. మరి ఈరోజు తెలుగుదేశం పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, అందరూ కూడా మంత్రులు కావచ్చు, అందరూ కూడా ఎంతో ఉన్నత విద్యావంతులు, ఉన్నతమైన హోదాలో ఉండేవాళ్ళు, గౌరవప్రదమైన జీవితాలు గడిపే వాళ్ళకే ఈరోజు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే పదవులు, మంత్రి పదవులు, ఎంపీ పదవులు ఇచ్చి గౌరవించింది. ఎందుకంటే రాష్ట్ర ప్రజల్ని ఒక జవాబుదారీతనంతో ఉండాలని చెప్పేదే అనుక్షణం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు కోరుకుంటూ ఉంటారు. మరి ఇటువంటి పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గురించి అనుక్షణం పాగు పాటుపడే వ్యక్తి, పాటుపడే ప్రభుత్వాలు చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం, బీజేపీ, జనసేన కూటమి సందర్భంగా తెలియజేస్తూ, అలాగే నిన్నటి నేను చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ వెళ్ళి దీక్ష చేశారు. ఎందుకు దీక్ష చేశారు? గతంలో మీరు చేసిన దాన్ని చెప్పుకోవడానికి చేస్తే బాగుండేది. మేము ఇట్లా అన్యాయాలు చేసాం, అక్రమాలు చేసాం, రౌడీయిజాలు చేసాం, హత్యాకాండాలు చేసాం, పార్టీ కార్యాలయపై దాడులు చేసామని చెప్పి ఒప్పుకొని మమ్మల్ని ప్రజలు చీకొట్టారు, ఇక నుంచైనా బాగుపడతామని చెప్పి అందరి ముందు ఢిల్లీ సాక్షిగా మీరు కనుక మీ మీ ముక్కును నేలకు క్షమాపణ చెప్తే బాగుండేది. కానీ అది కాకుండా ఈరోజు ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులను, పరిశ్రమలను తరివేసేందుకు ఇన్నాళ్ళు జగన్మోహన్ రెడ్డి కంకణం కట్టుకున్నాడు. మరి ఈరోజు చూసుకుంటా ఉంటే ఆంధ్రప్రదేశ్కి రావాల్సిన పరిశ్రమలు, పెట్టుబడులను మళ్ళీ ఒప్పించి మెప్పించి బతిలాడుకోను చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని తీసుకొస్తూ ఉంటే, ఆంధ్రప్రదేశ్లో శాంతి భద్రతల సమస్యలు లేకపోయినా ఉన్నట్లు సృష్టించి లేని హత్య రాజకీయాలు ఉన్నాయని చూపిస్తూ ఆంధ్రప్రదేశ్ పరువును మరొకసారి ఢిల్లీ వీధుల్లో ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి తీస్తున్నాడే, మరి దీన్ని ఏ విధంగా ప్రజలు అర్థం చేసుకోవాలని మీ ద్వారా ప్రజానికానికి తెలియజేస్తా ఉన్నా. మరి ఇటువంటి పరిస్థితుల్లో ఈ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి నిరోధకుడిగా జగన్మోహన్ రెడ్డి వ్యవహరిస్తున్నాడు. దీన్ని ప్రజలందరూ గుర్తుంచుకొని రానున్న రోజుల్లో పదకొండు కాదు ఒక సీటుకే పరిమితం చేస్తారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. జగన్మోహన్ రెడ్డి గారు, మీ వైకాపా నాయకులు కనీసం మీరు ఇప్పటికైనా పద్ధతిగా మార్చుకోకపోతే రానున్న రోజుల్లో మీకు ఆ పదకొండు కాదు కేవలం ఒక సీటే మిగులుతుంది. ఈ సందర్భంగా మీకు మరొకసారి గుర్తు చేస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి కోసం ఒక బాధ్యతాయుతమైన ప్రతిపక్ష హోదాలో ప్రతిపక్షంగా మీరు ముందుకెళ్లాలని కూడా తెలుగు యువతగా మేము మీకు సూచిస్తూ ఉన్నాం. ఎందుకంటే ప్రజలకు, ప్రభుత్వానికి ప్రతిపక్షాలే వారధిగా వ్యవహరిస్తాయి. ఇన్నాళ్ళు మేము ప్రతిపక్ష హోదాలో ఉన్నాం. బాధ్యతాయుతమైన ప్రతిపక్ష హోదాలో మీరు చేస్తున్న దాష్టికాలను, అరాచకాలను ఎదుర్కొంటూ మీరు మీ ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాల్ని గతంలో ప్రజలకు, ప్రభుత్వానికి వారధిగా మీకు అనుక్షణం గుర్తు చేశాం. కానీ మీరు వాటిని పెడదోవన పట్టి అధికార దురహంకారంతో వెలిగి ఇవాళ మీకు ఈ దుస్థితికి కారకులయ్యారు. అది మీ స్వయంకృత అపరాధం తప్పితే మరొకటి కాదు. ఒకళ్ళు మీకు మీకు ఈ పరిస్థితి బాగలేదు సరిదిద్దుకొని చెప్తున్నారంటే దాన్ని స్వీకరించాల్సింది పోయి వాళ్లపైన దాష్టికాలు, కేసులు, అక్రమ కేసులు, అరాచకాలు చేశారు. దీన్ని తీవ్రంగా ఖండించ ఖండిస్తూ ఇప్పటికైనా మారండి అని చెప్పి సందర్భంగా వైకాపా నాయకత్వానికి మేము సూచిస్తూ ఉన్నాం. అట్లాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పట్ల అనుక్షణం బాధ్యతాయుతంగా మెలుగుతూ ఆంధ్రప్రదేశ్ కోసం ఒక ఇప్పుడు జరిగింది ట్రయల్స్ మాత్రమే, ఇంకో నాలుగు ఏళ్ళు ఉన్నాయి, ఇంకా నాలుగు బడ్జెట్లు ఉంటాయి. ఈ నాలుగు బడ్జెట్లో కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పురోగమనంలోకి ఏ విధంగా అయితే గతంలో జగన్మోహన్ రెడ్డి పద్నాలుగు లక్షల కోట్ల అప్పుల్లో కూరుకునేలా చేశాడో తిరిగి పురోగమనంలోకి రావాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అందుకు తెలుగు యువత విభాగం కూడా నవ్యాంధ్ర పునర్నిర్మాణంలో మా బాధ్యతాయుతంగా మేము మెలుగుతామని సందర్భంగా తెలియజేస్తూ, ముఖ్య ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక కృతజ్ఞతలతో, అలాగే ఈరోజు ఇన్నాళ్ళు గత ఐదు సంవత్సరాల కాలంలో ప్రభుత్వ దాష్టికాలను, ప్రజా వ్యతిరేక విధానాలపై మేము చేసిన పోరాటాలను ప్రజలకు చేరవేసిన ముఖ్యంగా మీడియా సోదరులకు, అలాగే తెలుగుదేశం బీజేపీ జనసేన కూటమికి అధికారం కట్టబెట్టిన ప్రజానికానికి మీడియా ద్వారా మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుగు తరపున తెలియజేసుకుంటా ఉన్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.